ప్రాంతీయ సదస్సుకు హాజరైన ప్రముఖులైన వ్యక్తులందరికీ మరొకసారి నా నమస్కారాలు. వచ్చిన మరి స్టాఫ్, స్టూడెంట్స్, అన్ని కాలేజీల స్టూడెంట్స్, మా కాలేజ్ స్టూడెంట్స్ అందరికీ కూడా నా ఆశీస్సులు. అయితే మంచి సమయానికి వచ్చినాం, మరి ప్రశాంతంగా మరి ఈ సమయాన్ని సక్సెస్ఫుల్ చేస్తారని మరి ఆశిస్తూ మరొకసారి మరి మేడం గారిని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ముఖ్య అతిథిగా విచ్చేసిన మరి శ్రీమతి షమ్మీ పర్వీన్ సుల్తాన్ బేగం గారు, మరి అదనపు 7th అదనపు అంటే ఇక్కడ వర్క్ చేస్తున్నారు గూడూరు టౌన్లో. అంతేకాదు మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ చైర్మన్గా కూడా పనిచేస్తున్నారు. అయితే మేడం గారు నేటివ్ ప్లేస్ వచ్చి మరి ఈస్ట్ గోదావరి. 1994లో లా కోర్స్ ఫ్యామిలీ వచ్చి మేడం గారు హస్బెండ్ సయ్యద్ జైనుల్లా అబ్దుల్ గారు, ఆయన కూడా అడ్వకేట్ 3లో సివిల్ జడ్జిగా బాధ్యతలు స్వీకరించి ఉన్నారు. ఫస్ట్ నారాయణపేటలో వర్క్ చేయడం అనేది జరిగింది. మేడం గారికి దేవుడు ఆశీర్వదించి ఇద్దరు కూడా జడ్జిగా వర్క్ చేస్తున్నారు. అయితే సెకండ్ చిన్న పాప వచ్చి అయితే మేడం గారు ప్రజెంట్ వచ్చి ప్రస్తుతం డిస్ట్రిక్ట్ జడ్జిగా సేవలు అందిస్తున్నారు. మరి ఈ యొక్క సాయంత్రం సమయంలో కూడా ఎంత వాళ్ళు అసలు వాళ్ళు ఎక్స్పీరియన్స్ తెచ్చే ప్రతి సలహాని, ఒకప్పుడు మీడియా లేనప్పుడు ప్రముఖులైన సేవకులతో, ముఖ్యమైన పండితులతో సేవలు ఈ రోజున మరి ఇక్కడ మనకంతా కూడా మీడియా డెవలప్ అయింది. అలాగే మనకి మంచి ప్రముఖులైన మేధావి సంపర్కం ఉన్నారు. అలాగే వాళ్ళు ఇచ్చిన యొక్క సలహాలు ఎందుకంటే మీ యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దుకునే
తర్వాత సెమినార్ సందర్భంగా ఈ డయాస్ని నాతో పాటు షేర్ చేసుకున్న ఈ కాలేజ్.
అవి నెంబర్ చెప్పలేము, కాకపోతే ఉన్నాయి చాలా. ఈ కొద్ది సమయంలో నేను కొన్ని వరకు ఎన్ని ఉన్నాయనేటువంటి అవి ఏవేంటి, ఏ విధంగా ఉమెన్ ప్రొటెక్షన్కి ఉపయోగపడతాయి అనేవి తీసుకున్నట్లయితే, first the Immoral Traffic Act 1956 1956లో వచ్చింది. 56 అంటే ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుంది ఇప్పటికి? అన్ని సంవత్సరాలైనా ఈ ఉమెన్ ఇమ్మోరల్ ట్రాఫికింగ్ యాక్ట్ 1956లో వచ్చింది. ఎందుకంటే అమ్మాయిల్ని అక్రమ రవాణా అంటే లీగల్గా కాకుండా, ఒక పర్పస్ కోసం కాకుండా వాళ్ళు వేరే విధంగా అమ్మాయిల్ని యూజ్ చేసుకోవాలని ఇక్కడ నుంచి మన దేశం నుంచి వేరే దేశాలకి, వేరే దేశాల నుంచి మన దేశానికి అమ్మాయిల్ని తీసుకుని వచ్చి అమ్మేస్తారు. అలా తీసుకెళ్ళిపోవడం వల్ల మీరు చాలా సినిమాల్లో చూసుంటారు, అమ్మాయిల్ని ట్రక్స్లో పెట్టేసి దాన్ని లాక్ చేసేసి షిప్స్లోను తర్వాత వేరే దేశాలకు తీసుకెళ్ళి అక్కడ అమ్మేసి, అక్కడ అమ్మాయిల్ని ఇక్కడ తీసుకొచ్చి డ్యాన్సుల కోసం వేరే వేరే పర్పస్ కోసం ఉపయోగిస్తారు. దాన్నే ఇమ్మోరల్ ట్రాఫిక్ యాక్ట్ అంటారు, అక్రమ రవాణా. అలాంటి చోట్ల అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోతున్నారు కాబట్టి అలా తీసుకుని వెళ్ళకూడదు, అది నేరం, అలా వెళ్ళినట్లయితే మీకు శిక్ష ఉంటుంది అనేటువంటిది ఈ చట్టం తెలుపుతుంది. అదేవిధంగా the commission of Sati prevention act, Sati prevention act 1987లో వచ్చింది. 1987లో వచ్చిందంటే అంతకు ముందే తెలుసు సతీ అనేది, ఇంతకు ముందే మ్యాక్సిమం తగ్గింది. సతీ అంటే అందరికీ తెలిసిందే, మన పుస్తకాల్లో చదువుకున్నాం. భర్త చనిపోతే ఇంకో భార్య బతకడానికి వీల్లేదు, భర్తతో పాటు భార్యను కూడా చంపేయాలి. ఎందుకంటే అప్పుడు ఉమెన్కి ఎర్నింగ్స్ ఏమి ఉండేవి కాదు కదా. ఉమెన్ అంటే ఏంటంటే ఇల్లు ఊడవడం, వండడం, పిల్లల్ని పుట్టించడం, వాళ్ళకి పెంచడం, వాళ్ళని మనవల్ని చూడడం, అంతవరకే వాళ్ళకి పరిమితి. అందుకని ఏంటంటే వాళ్ళకి ఎలాగో ఎర్నింగ్స్ లేవు, భర్త సంపాదిస్తే తిననే పరిస్థితి కాబట్టి భర్త చనిపోతే వీళ్ళు బతకలేరు అనేటువంటిది అప్పుడు అనుకున్న మనుషులు అనుకున్నటువంటి వాళ్ళ అభిప్రాయం అది. అందుకని భర్తతో పాటు భార్యను కూడా చంపేసేవారు, అదే చితి మీద వేసి కాల్చేవారు, దాన్నే సతీ అని చెప్పేవారు. అయితే దాన్ని ప్రివెన్షన్ యాక్ట్ అని దానికోసం ప్రివెన్షన్ కోసం పెట్టారు. అది కూడా ప్రత్యేకంగా ఆడవాళ్ళకే, అలాంటి చేయకూడదు, అది అన్యాయం, అలా చేసినట్లయితే మీకు పనిష్మెంట్ ఉంటుంది అని ఈ యాక్ట్ 1987లో వచ్చింది. ఆ వచ్చిన యాక్ట్ తర్వాత మ్యాక్సిమం ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే నో సతి, ఎక్కడా కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ లేవు. మాకు తెలిసి ఎప్పుడు నోటీస్ చేయలేదు, రికార్డ్ కాలేదు కూడా. Women from domestic violence act ఇప్పుడే అనుకున్నాం మనం, పార్వతయ్య గారు చెప్పారు డొమెస్టిక్ వైలెన్స్, గృహహింస. డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ 2005లో వచ్చింది. ఇప్పుడు డొమెస్టిక్ వైలెన్స్ అంటే అన్ని చోట్ల దాన్ని మిస్యూజ్ చేస్తున్నారని చెప్పడానికి లేదు. అసలు పెట్టడానికి కారణం ఏంటంటే ఇలాంటి కేసెస్ ఎక్కువగా రిజిస్టర్ అవడం వల్ల, అంటే మ్యారేజ్ చేస్తాం, అత్తమామల ఇంటికి వెళ్తాం, వెళ్ళినప్పుడు అక్కడ చాలా చోట్ల ఇంతకుముందు ఎక్కువ ఉండేది, ఇప్పుడు కొంచెం తగ్గింది. అయితే కోడలు ఇంట్లో తిన్న తర్వాత తినాలి, ఇంట్లో అందరూ లేవక ముందు లేవాలి, అందరూ పడుకున్న తర్వాత పడుకోవాలి, అలాంటివి కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉండేవి. అయితే అలా హింస పెట్టడం, తర్వాత అబ్బాయినే పుట్టించు, అమ్మాయి పుడితే నేను ఇంట్లోంచి పంపించేస్తాం అంటే మన చేతుల్లో లేదు కదా అబ్బాయి అమ్మాయి అనేది, దేవుడు ఎవరిని ఇస్తే వాళ్ళని తీసుకుంటాం. అయితే అప్పుడు అలా మనుషులకి ఏంటంటే మెచ్యూరిటీ లెవెల్స్ చాలా జీరో లెవెల్, అందువల్ల వాళ్ళు అలా థింక్ చేసేవారు. అలాంటి హింసలు ఎక్కువగా అవడం వల్ల దీన్ని ఎలా అరికట్టాలని ఆలోచించి ఈ డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ 2005ని ఇంట్రడ్యూస్ చేశారు. ఇప్పుడు ఎవరినైనా, అది కేవలం అత్తమామల వరకే కాదు, ఇంట్లో తల్లిదండ్రి పిల్లల్ని ఏడిపించిన డొమెస్టిక్ వైలెన్స్ యాక్టే, నాన్న కూతుర్ని కొట్టిన డొమెస్టిక్ వైలెన్స్ యాక్టే, కూతుర్ని తండ్రిని కొట్టిన డొమెస్టిక్ వైలెన్స్. అలా డొమెస్టిక్ మీన్స్ గృహం ఇంట్లో within the four walls family మెంబర్స్లో ఏదైనా గృహహింస జరిగినట్లయితే మీరు కోర్టుకు రావచ్చు. కేసు వేసుకున్నట్లయితే అలా హింస నిజంగానే వాళ్ళు మీ మీద చేశారని తెలిస్తే భర్త కానీ, మావయ్య కానీ, తమ్ముడు కానీ, నాన్న కానీ, అన్న కానీ, ఎనీ వన్. ముఖ్యంగా టార్గెట్ దీనికి ఎవరంటే ముఖ్యంగా అమ్మాయిల కోసమే. ఎక్కువ గృహహింస ఎప్పుడు జరుగుతుంది, ఎక్కువ కేసులు ఎందుకు రిజిస్టర్ అయ్యాయి? అత్తమామల చేతిలో, మెయిన్గా అత్తల చేతిలో హెరాస్ అయ్యే వాళ్ళు కోడళ్ళు ఎక్కువగా ఉండడం వల్ల అది సర్వే చేసి నెంబర్ ఆఫ్ కేసెస్ రిజిస్టర్ అవుతున్నాయి కాబట్టి వీళ్ళని ఎలా ప్రివెంట్ చేయాలి, ఈ యాక్ట్ పెట్టినట్లయితే ప్రివెన్షన్ జరుగుతుంది. అలాగే ఈ యాక్ట్ పెట్టడం వల్ల నెంబర్ ఆఫ్ కేసెస్ మా కోర్సులో రిజిస్టర్ అవుతున్నాయి. అలాంటి వాళ్ళకి పనిష్మెంట్స్ వేస్తున్నాం. ఆ చట్టం ద్వారా నెలకి మెయింటెనెన్స్ కూడా ఇప్పిస్తారు, లేకపోతే సివిల్ జైలుకి పంపిస్తారు. అలా దానివల్ల మగవాళ్ళు అత్త మామ వాళ్ళు భయపడి కొంచెం వరకు అమ్మాయిలకి అంటే ఈ చట్టం ఉంది కాబట్టి మాకు అది నేరం కాబట్టి పనిష్మెంట్ వేస్తారు కాబట్టి మేము చేయకూడదు అని వాళ్ళకి భయపెట్టడానికి ఈ చట్టాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. Harassment of women at work place. ఇప్పుడు మీరు అందరూ చదువుకుంటున్నారమ్మా. ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరు అమ్మాయిలు ఇంట్లో కూర్చోవడం అనేది కూర్చోకూడదు కూడా. ఎందుకంటే అందరూ పని చేసుకోవాల్సిందే. పని చేస్తేనే, ఇద్దరు సంపాదిస్తేనే కానీ జరగదు. That main మనం ఎర్నింగ్ కోసమే కాదు, గౌరవం కోసం, తర్వాత సొసైటీలో ఎలా బతకాలనేది తెలియడం కోసం చదువుకుంటాం కాబట్టి మనకి అది ఇంట్లోనే అలా ఉండకుండా వర్క్ చేయడం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు కూడా చాలామంది మేము మా చైల్డ్హుడ్ డేస్తో కంపేర్ చేస్తే మెజారిటీ ఆఫ్ గర్ల్స్ చదువుతున్నారు, చదువుకోవాలి, ఇంకా ఇంకా చదువుకోవాలని ఈ చట్టంలో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. వర్క్ ప్లేస్లో మేము మూవీస్లో చూస్తూ ఉంటారంటే మీకు ఇంకా ఎక్స్పీరియన్స్ కాదు, ఎందుకంటే మీరు ఇంకా స్టూడెంట్స్ కాబట్టి. అయితే వర్క్ మనం పనిచేసే చోట బాస్ ఇబ్బంది పెట్టడం, తర్వాత మన కొలీగ్స్ ఇబ్బంది పెట్టడం, మనం వర్క్ ఏమో ఎక్కువ టైం చేయించడం, తర్వాత ఆఫ్టర్ 8 నైట్ అవర్స్ వచ్చి వర్క్ చేయమండం, ఇలాగ చాలా హెరాస్మెంట్స్ జరుగుతూ ఉండేవి. దానివల్ల ఎటు ఏ సెక్షన్లో కేసు పెట్టాలనేది తెలిసేది కాదు. అప్పుడు ఏం చేశారంటే ఈ సెక్షువల్ హెరాస్మెంట్ వర్క్ ప్లేస్లో సెక్షువల్ హెరాస్మెంట్ సీనియర్స్ వల్ల కానీ కలీగ్స్ వల్ల కానీ ఇలాంటి హెరాస్మెంట్ కేసులు చేయకూడదు. ఉమెన్ని చాలా గౌరవంగా చూడాలి, వర్కింగ్ అవర్స్లోనే మాత్రమే వర్క్ చేయించుకోవాలి, వాళ్ళకి పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళ పిల్లలకి షెల్టర్ ఇవ్వాలి, అలా ఇవన్నీ రూల్స్ పెట్టి ఈ యాక్ట్ని పెట్టడం జరిగింది. ఇది 2013లో వచ్చింది. అయితే అదేవిధంగా ఈ మెడికల్ టెర్మినేషన్ ప్రెగ్నెన్సీ యాక్ట్ అని ఇంకొక యాక్ట్ వచ్చింది. అది ఎప్పుడు 1971లోనే వచ్చింది. అంటే ప్రెగ్నెన్సీని తీసేయడం. ఇంతకు ముందు వాళ్ళకి అవసరం లేదనుకుంటే బలవంతంగా ప్రెగ్నెన్సీని రిమూవ్ చేయకూడదు. ఆ అమ్మాయికి ఏ విధమైన హాని జరగకూడదు. చెయ్యొచ్చు అంటే ఒకవేళ తల్లికి ప్రమాదం అనిపిస్తే చెయ్యొచ్చు, దానికి ఎగ్జామ్షన్. అంటే ఆ ప్రెగ్నెన్సీ క్యారీ ఆన్ చేయడం వల్ల తల్లికి ప్రమాదం అని తెలిస్తే మాత్రమే చెయ్యాలి. అలా కాకుండా బలవంతంగా ప్రెగ్నెన్సీని రిమూవ్ చేయకూడదు. దాన్నే ప్రెగ్నెన్సీ ప్రివెన్షన్ యాక్ట్ అని 1971లో, ఇవన్నీ ఉమెన్ ప్రొటెక్షన్ యాక్ట్స్ కాబట్టి నేను కవర్ చేస్తున్నా. తర్వాత మెటర్నిటీ బెనిఫిట్ యాక్ట్ అని 1961లో వచ్చింది. ఎన్ని సంవత్సరాలు అయింది మెటర్నిటీ బెనిఫిట్ యాక్ట్? అది కూడా ఒక యాక్ట్, ఉమెన్ ప్రొటెక్షన్ యాక్ట్. తర్వాత equal remuneration act. Equal remuneration అంటే ఇంతకుముందు మీరు కూడా తెలిసే ఉంటుంది, మన లేబర్ వర్క్ చేస్తున్నప్పుడు వాళ్ళకి మగవాళ్ళు అయితే 200, ఆడవాళ్ళకి 50 రూపాయలు, 100 రూపాయలు మా చైల్డ్హుడ్ డేస్లో చూసేవాళ్ళు. ఎందుకంటే ఆడవాళ్ళు ఎక్కువ కష్టపడలేరు కాబట్టి వాళ్ళకు తక్కువ ఈవినింగ్ డైలీ లేబర్ ఏం చేస్తారు, రెమ్యూనరేషన్ వేజెస్ తక్కువ. అబ్బాయిలకి బాగా స్ట్రాంగ్గా ఉంటారు, ఎక్కువ వర్క్ చేస్తారు, బరువు ఎక్కువ మోయగలరు కాబట్టి వాళ్ళకి ఎక్కువ రెమ్యూనరేషన్ అని డిస్క్రిమినేషన్ ఉండేది. అయితే ఆ యాక్ట్ వచ్చాక ఈక్వల్ రెమ్యూనరేషన్ అన్నారు. ఈక్వల్ రెమ్యూనరేషన్ అంటే అమ్మాయి అన్నా అబ్బాయి అన్నా, ఆడ అయినా మగ అయినా వర్క్ చేస్తున్నప్పుడు వాళ్ళకి సమానమైనటువంటి జీతం ఇవ్వాలి, తగ్గించకూడదని. అలా ఇవ్వేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ ఈక్వల్ రెమ్యూనరేషన్ యాక్ట్ 1976లో వచ్చింది. తర్వాత.